పాకిస్తాన్లో ఏకంగా రైలునే హైజాక్ చేశారు Baloch rebel group. Jaffar express ను పట్టాలు తప్పించి అదుపులోకి తీసుకున్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మొత్తం నాలుగు వందల యాభై మందిని కిడ్నాప్ చేసినట్లు సమాచారం. అయితే వంద మంది పాక్ భద్రతా సిబ్బంది తమ అదుపులో ఉన్నారని ప్రకటించింది రెబల్ గ్రూప్. తమపై సైనిక చర్య తీసుకుంటే బందీలను చంపేస్తామంటూ హెచ్చరించింది. బలూచిస్తాన్ను దేశంగా ప్రకటించాలని ఎప్పటి నుంచో అక్కడ బలూచ్ లిబరేషన్ ఆర్మీ డిమాండ్ చేస్తోంది. అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతోంది. అక్కడ అలజడి రేపుతోంది. ఇదే క్రమంలో భద్రతా బలగాలపై దాడులు చేసింది. మానవ బాంబులను కూడా ప్రయోగించింది. కానీ ఈసారి ఏకంగా ట్రైన్ను హైజాక్ చేయటం సంచలనంగా మారింది. పక్కా ప్లాన్లో ముష్కఫ్, దాదర్, బొలాన్ ప్రాంతాల్లో మెరుపు దాడులు చేశారు బెలూచ్ మిలిటెంట్లు. జాఫర్ ఎక్స్ప్రెస్ ను పట్టాలు తప్పించి తమ అదుపులోకి తీసుకున్నారు. డ్రైవర్ను గాయపరిచి నాలుగు వందల యాభై మంది ప్రయాణికులను కిడ్నాప్ చేసినట్లు తెలుస్తోంది. అయితే ఇందులో సెలవుపై వెళ్తున్న army, police, anti terrorism force, I S I అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. వీళ్లంతా సెలవుపై పాకిస్తాన్లోని పంజాబ్ వెళ్తుండగా ఈ దాడి జరిగినట్లు సమాచారం. ఈ హైజాక్ తో పాకిస్తాన్ ఒక్కసారిగా వణికిపోయింది. ఈ చర్యను తామే చేసినట్లు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. తమ అదుపులో వంద మంది పాకిస్తాన్ భద్రతా సిబ్బంది ఉన్నారని, సైనిక చర్య చేపడితే వారిని హతమారుస్తామని హెచ్చరించింది. బలూచిస్తాన్ గవర్నమెంట్ బందీలను విడిపించేందుకు ప్రయత్నిస్తోంది. మిలిటెంట్లతో సంప్రదింపులు జరిపేందుకు మార్గాలు అన్వేషిస్తోంది. అయితే బందీలుగా ఉన్న వారికి ఏం జరిగిందనేది ఉత్కంఠ రేపుతోంది. వారి గురించి ఎలాంటి సమాచారం లేకపోవటం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఎస్, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి, అసలు ఎందుకని ఈ రైలును హైజాక్ చేశారు? అసలు వారి ప్రధానమైన డిమాండ్స్ ఏంటి, ఏమని చెప్తున్నారు?
ఎస్, బలూచిస్తాన్ ప్రావిన్స్ లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాదులుగా వీరిని చెప్తుంటారు. వీరు పాకిస్తాన్ కి సంబంధించి క్వెట్టా నుంచి పెషావర్ కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుని హైజాక్ చేయడం జరిగింది. హైజాక్ ముందు పట్టాలు పేల్చివేయడం, అలాగే మెరుపు దాడులతో ఈ వేర్పాటువాదులు బల్చు బలూచ్ లిబరేషన్ ఆర్మీ దాడులకు పాల్పడి సుమారు నాలుగు వందల యాభై మందిని బందీలుగా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా బలూచిస్తాన్ని ప్రత్యేక దేశంగా, ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలి, అక్కడ ప్రజలకు స్వతంత్రత కల్పించాలి అని చెప్పి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రెండు వేల సంవత్సరం నుంచి సుమారు రెండు దశాబ్దాలుగా పాకిస్తాన్తో పోరాడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని అణిచివేసేందుకు ఇటు పాకిస్తాన్ ఆర్మీ శాయశక్తులా ప్రయత్నిస్తున్నప్పటికీ ముఖ్యంగా పాకిస్తాన్లో పోలీస్ స్టేషన్లను, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, అలాగే పాకిస్తాన్ ఆర్మీ పోలీసుల్ని వీరిని హతమార్చడం, ఈ కార్యకలాపాలని అడ్డుకునేందుకు పాకిస్తాన్ ఆర్మీ కూడా ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వ్యక్తుల్ని ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్న పరిస్థితి రెండు దశాబ్దాలుగా. కానీ వారిని ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలి అన్న ఒక డిమాండ్తో వారు ముఖ్యంగా వేర్పాటువాదులుగా వారిని ఉగ్రవాద సంస్థగా కూడా అమెరికా, యూకే అలాగే పాకిస్తాన్ దీన్ని ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీని గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు నాలుగు వందల యాభై మందిని బందీలుగా తీసుకున్నారు. ముఖ్యంగా ఒకవేళ పాక్ సైన్యం తమపై దాడి చేస్తే తమ వద్ద బందీలుగా ఉన్న వారిని అందరినీ కూడా హతమారుస్తామని చెప్పి వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి, అలాగే బెదిరిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించి గతంలో అరెస్ట్ అయిన వారు బందీలుగా తీసుకున్న వారిని విడుదల చేయాలన్న డిమాండ్ కూడా వీరి నుంచి వస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు బందీలుగా ఉన్న వారిలో కొంతమంది ఆర్మీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అలాగే ఐఎస్ఐ సహా కొంతమంది పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించి భద్రతా వ్యవహారాల్లో కీలకంగా ఉండేవారు కూడా ముఖ్యంగా వారిని గుర్తించి వారిలో కొంతమందిని హతమార్చినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇంకా వారి డిమాండ్స్ ఏంటి అనేది పాకిస్తాన్ గవర్నమెంట్ ముందైతే ఉంచలేదు. ప్రధానంగా బలూచిస్తాన్ మీదుగా ముఖ్యంగా పాకిస్తాన్ చైనాతో ఆర్థిక పరమైన వ్యవహారాల్లో కొన్ని కీలక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. సో బలూచ్ వనరులను దోచిపెట్టేందుకు పాకిస్తాన్ తీసుకుంటున్న నిర్ణయాల్ని బలూచిస్తాన్ లిబరేషన్ బలూచ్ లిబరేషన్ ఆర్మీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. చైనాతో చేసుకున్న ఒప్పందాలని కానీ అలాగే అక్కడున్న చైనీస్ పైన కూడా అటాక్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఇటీవల బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని అణిచివేసేందుకు తీసుకున్న చర్యల్లో భాగంగా ఇప్పుడు పాకిస్తాన్కి వెళ్తున్న ప్రయాణికులు కానీ ఆర్మీ అలాగే పోలీస్ సిబ్బంది ప్రయాణిస్తున్న రైలుని హైజాక్ చేయడం జరిగింది. సో తమపై ఒకవేళ అటాక్ చేస్తే ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ రంగంలోకి దిగడం జరిగింది. ఏ విధంగా బందీల్ని సురక్షితంగా కాపాడాలి అన్న ఆలోచనలో పాకిస్తాన్ ఆర్మీ కానీ ఇటు భద్రతా బలగాలు కానీ ఉన్న పరిస్థితి ఉంది. సహాయక కార్యక్రమాల్లో రంగంలోకి దిగాయని చెప్పి పాకిస్తాన్ నుంచి వస్తున్న సమాచారం. కానీ ఒకవేళ వారిపై దాడి చేస్తే కనుక ఖచ్చితంగా వారందరినీ కూడా హతమారుస్తాం, మేము చంపేస్తామన్న హెచ్చరికల్ని బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay
సో ఇప్పుడు చైనాతో చేసుకున్న ఒప్పందాలని రద్దు చేయాలంటూ ఏమైనా డిమాండ్లను వినిపిస్తారా? బలూచ్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించి బందీలుగా ఉన్న వారిని అలాగే అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలని, ఎందుకంటే గడిచిన రెండు దశాబ్దాలు సుమారు పదివేల మందికి పైగా బలూచ్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వారు కనబడకుండా పోయిన పరిస్థితి, వారిని అదుపులోకి తీసుకున్నారు, వారిని హతమార్చారు అన్న చర్చ కూడా జరుగుతున్న నేపథ్యంలో సో ఇప్పుడు Baloch liberation army Pakistan government ముందు ఏ డిమాండ్లు వస్తుంది, దానికి పాకిస్తాన్ ఏ విధంగా స్పందిస్తుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.
right
అంతర్జాతీయ ప్రపంచ దేశాలు కూడా ఈ పాకిస్తాన్ బలూచిస్తాన్ మధ్య జరుగుతున్న ఈ ముఖ్యంగా అంతర్గత అంశాలకు సంబంధించి నిశ్చితంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది.
yes
సో చూడాలి పాక్ ప్రభుత్వం ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తుంది అనేది.
right, thank you Gopi.